నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనం ఎన్ని మిద్దె తోటల్ని చూసినా ఏ మిద్దె తోట ప్రత్యేకత దాందే. నాన్నని స్ఫూర్తిగా తీసుకొని ఈ మిద్దె తోటను ప్రారంభించారు మాన్సా గారు. మరి నాన్న అనుభవాలు ఏ విధంగా ఉపయోగపడ్డాయో మాన్సా గారిని అడిగి తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం మనం ఏఎస్ రావు నగర్కి చెందిన మాన్సా ప్రకాష్ గారి అందమైన మిద్దె తోటలో ఉన్నాం. స్థలం తక్కువగా ఉన్నా సరే ఎంతో ఎఫిషియెంట్గా ఈ మిద్దె తోటను మేనేజ్ చేస్తున్నారు మాన్సా గారు. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం మాన్సా గారి దగ్గరికి వెళ్ళిపోయి ఈ మిద్దె తోటకు సంబంధించిన అనుభవాల్ని ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. పదండి. హాయ్ మాన్సా గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు?
నమస్తే అండి. సో మీ టెర్రస్ గార్డెన్ అంతా తిరిగి చూసాను నేను, చాలా రకాలైన మొక్కలు కూడా కనిపించాయి నాకు.
నేను గూడా బా
సో ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను స్టార్ట్ జేసి ఒక వన్ ఇయర్ అవుతుందండి.
ఓకే
సో, ఇది నేను యాక్చువల్లీ కరోనా టైంలో అట్లనే మా ఫాదర్ ఇన్‌స్పిరేషన్ తోటే స్టార్ట్ చేశాను. చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచయితే మేము వెజిటబుల్స్ అన్నది ఎప్పుడు కొనుక్కున్నట్టయితే గుర్తులేదు.
ఓకే, చిన్నప్పటి నుంచి కూడా సొంతంగానే పండించుకున్నారు.
హ్మ్. సొంతంగానే.
నైస్.
టమాటోస్ గానీ, బ్రింజాల్స్ గానీ, పొట్లకాయలు గానీ, బీరకాయలు, కాకరకాయలు ప్రతి ఒక్కటి ఇంట్లోనే పండించేవారు. మా ఫాదర్ గానీ, మదర్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ.
ఓకే.
సో, ఇప్పుడు మనకి జస్ట్ ఆనియన్స్ అట్లాంటివైతేనే బయట వెజిటబుల్స్ వాళ్ళతోటి ఎక్స్‌చేంజ్ జేసి మనకి ఇ దొరకనిది అంటే ఇంట్లో పండించుకోలేము ఆర్ ఎల్స్ భూమిలో పండేవి మాత్రమే తీసుకోవడం జరిగేది. సో, ఆ ఇన్‌స్పిరేషన్‌తో తీసుకొని మనం గూడా మనం సిటీ లైఫ్‌లో ఉన్నాము. సో, మనం గూడా మన ఫ్యామిలీకి ఎందుకు హెల్తీ ఫుడ్ అందించకూడదు అన్న దాంతోటి నేను స్టార్ట్ చేశాను. ఆహ్, స్టార్టింగ్ అయితే ఫస్ట్ నేను మా ఫాదర్ సజెషన్‌తోనే.
ఓకే.
సో, ఏం కూరలు ఇంట్లో పండించుకోగలుగుతాము, ఫస్ట్ ఎలా స్టార్ట్ జేసుకోవాలి అనేసి అడిగితే మా ఫాదరు ఫస్ట్ ఆకుకూరలు, వంకాయలు, టమాటోలు ఇలాంటివైతే నువ్వు బాగా పెంచుకోగలుగుతావు. అండ్ సీడ్స్ కోసం గూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. సో, నీకు మార్కెట్‌లో దొరికేవే నువ్వు ఇంట్లో వేసుకుంటే సరిపోతుంది అన్నారు. సో, అలా ఆహ్, ఫస్ట్ మెంతి కూర, ఆవకూర, గోంగూర, ఆహ్, పాలకూర, చుక్కకూర వాటితో పాటు అంటే ఆకుకూరలతోటే ఆగిపోకుండా ఇంకొంచెం మోటివేషన్ కోసం టొమాటోస్ కూడా వేసి స్టార్ట్ చేసుకున్నాను.
ఆకుకూరలతో స్టార్ట్ చేశారు. ఓకే. ఓకే.
సీడ్స్ వేయడంగానే మనకి within four to five డేస్‌లో నాకు స్ మొలకలు రావడం జరిగింది. అది నాకు చాలా మోటివేషన్‌గా అనిపిచ్చి అలా స్టార్ట్ చేశాను.
ఓకే. సో అలా అలా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ తీసుకొని ఇన్ని మొక్కల్ని పెంచుతున్నారనమాట ఇప్పుడు.
అవును. అవును.
సో ఎలా అనిపించింది అంటే మీ ఫాదర్లో చెప్పినప్పుడు మీ ఫాదర్ ఎలా రెస్పాండ్ అయ్యారు?
మా ఫాదర్ కూడా చాలా హ్యాపీగా రెస్పాండ్ అయ్యారు. ఈవెన్ ఈ రోజు కూడా నాకేదైనా ప్రాబ్లమ్ ఉంటే వీడియో కాల్స్‌లో చూపించినా నాకు సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట.
మ్మ్.
సో, మనం బయట కెమికల్‌తో కాకుండా ఇంట్లో వాటితోనే ఎలా మనం నివారించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా మిల్లీ బగ్ పడితే ఫస్ట్ దాన్ని మంచిగా ఏదైనా ఆకు తీసుకొని క్లీన్ చేసి పచ్చిమిర్చి పేస్ట్ రాయడం గానీ కండాలకి.
మ్మ్. మ్హూ.
సో, అలాంటివన్నీ రాసుకుంటూ ఉంటే నీకు అవన్నీ తగ్గిపోతాయని చెప్పడం ద్వారా నేను మోస్ట్‌లీ మా ఫాదర్ చెప్పినవి అన్నీ హ్మ్, ప్రాసెస్ చేసుకుంటూ ఉంటాను.
ఓకే, ఎక్స్పర్ట్ని అడుగుతున్నారనమాట.
హ్మ్.
<laughs>
Actually my father is a expert అనే చెప్పుకోవచ్చు.
నైస్. సో మానస గారు ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
ఆహ్, ప్రెజెంట్ మేమైతే ముగ్గురము.
ఓకే.
నేను, మా హస్బెండ్, అత్తయ్య.
ఓకే.
ఆహ్, అట్లనే వదిన వాళ్ళు కూడా దగ్గరలోనే ఉంటారు. సో, నాకు మంచిగా క్రాప్ వచ్చినప్పుడు నేను వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉంటాను.
మ్హూ. ఆహా! ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారా మీకు గార్డెన్ మేనేజ్ చేయడానికి?
ఆహ్, గార్డెన్ మేనేజ్ చేయడానికి స్టార్టింగ్ అయితే ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఓకే.
బట్ తర్వాత మా హస్బెండ్ అంటే వన్స్ ఆయనతోటి హార్వెస్ట్ చేయించడం స్టార్ట్ చేసిన తర్వాత ఆయన కూడా నాకిప్పుడు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మ్మ్. మ్హూ.
ఏమైనా కొత్త ప్లాంట్స్ తెచ్చుకోవాలన్నా ముందు ఎందుకు అంత ప్లాంట్స్ నింపుతున్నావు పైనంతా, దాన్ని మెయింటైన్ చేయలేవు, ఆఫీస్‌కెళ్ళాలి, కుదరదు అది ఇది అనేసి ఇంకేవో ఒకటి అనేవారు.
మ్మ్.
అండ్ అత్తయ్య కూడా ఏజ్డ్ అనమాట.
ఓకే.
ఆల్మోస్ట్ నియర్లీ సెవెంటీ ఆవిడ.
సో ఎందుకు అంత పని, అంత శ్రమ ఎందుకు అని అనేవాళ్ళ?
అందు ఆ!
మ్మ్.
అనేసి అంటూ ఉండేవారు. బట్ నాకేంటి అంటే ఆహ్, హెల్తీగా ఉంటేనే ముందు మనకేదన్నా కదా అన్న దాంతోటి వాళ్ళు కాదు అన్నా నేను వాళ్ళని రెస్ట్రిక్ట్ చేసి నేను నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని.
అవును, ఎగ్జాక్ట్లీ. <chuckles> సో మీరేం చేస్తూ ఉంటారు మానస గారు?
నేను ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్ కింద వర్క్ చేస్తున్నాను.
మ్మ్.
సర్వమాక్స్ ఇండియా అనేసి ప్రొప్రైటర్‌షిప్ కంపెనీ.
మ్హూ.
సో, అందులో చేస్తున్నాను ప్రజెంట్.
సో అంటే ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మొక్కల్ని చూసుకోవడం ఇవంతా ఏం ఇబ్బంది అనిపించలేదా మీకు?
ఆఫీస్‌లో వర్క్ చేసి మనం చాలా స్ట్రెస్‌గా ఫీల్ అయ్యి ఇంటికొస్తాము. బట్ వన్స్ మనము పైకొచ్చి ఇవన్నీ చూసుకొని వీటితో టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటే ఆ స్ట్రెస్ రిలీఫ్ అన్నది నాకు బాగా ఎక్స్‌పీరియన్స్ అయింది.
సో ఇక్కడే మొత్తం మీ స్ట్రెస్ రిలీఫ్ అనమాట.
అవును.
ఓకే. సో మీరు ఫస్ట్ హార్వెస్ట్ చేసినప్పుడు ఎలా అనిపించింది? అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎలా ఫీల్ అయ్యారు?
చాలా నేను పర్సనల్‌గా తీసుకుంటే చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయ్యాను. అరే! నా చేత్తో నేను పండించాను.
<chuckles> ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట.
ఇది అది వేరు. అది వేరే లెవెల్ అంతే ఇంకా.
హ్మ్. <chuckles>
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సో, వాటిని తీసుకొని నెక్స్ట్ ఏమేమి అంటే నేను ఫస్ట్ ఈజీగా ఏం పండించుకోగలుగుతాము అన్నవి బేస్ చేసుకునే స్టార్ట్ చేసుకున్నాను.
హ్మ్.
అండ్ ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుంటే నేను రీసెంట్‌గా ఒక నాలుగు, ఐదు మంత్స్ నుంచే చేస్తున్నాను.
ఓకే.
ఫస్ట్ ఏంటి అంటే vegetables at least weekly at least half మనం బయట నుంచి కొనుక్కుంటున్నా ఒక హాఫ్ మన ఇంట్లోంచి తీసుకుంటే కెమికల్ ఫ్రీ ఫుడ్ అంటే మనం బ్యాలెన్స్ డైట్ని ఎంతో కొంత మన చేతిలో మేనేజ్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును. అవును.
సో హెల్త్ మెయిన్ మోటో హెల్త్ని బేస్ చేసుకుని నేను
సో అంటే మీరు డిఫరెన్స్ ఏమైనా అబ్జర్వ్ చేశారా బయట కొన్న వెజిటబుల్స్కి మనం ఇంట్లో సొంతంగా హార్వెస్ట్ చేసిన వెజిటబుల్స్కి?
ఎస్ చాలా నాకు ఇంట్లో తీసుకున్న వెజిటేబుల్స్ అవి ముదిరిపోయి ఉన్నా సరే నాకు ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. అవే బయట తీసుకుని మనం కుక్ చేసుకుంటూ ఉంటుంటే అట్లీస్ట్ అవి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అన్నా మనకి పడుతుంది.
నైస్. ఎగ్జాక్ట్లీ. హ్మ్. హ్మ్.
దీంట్లో మనం గ్యాస్ సేవ్ చేసుకోగలుగుతున్నాం, హెల్తీ ఫుడ్ తీసుకోగలుగుతున్నాము, మన హెల్త్ మనం మన చేతుల్లోనే పెట్టుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
అండ్ డే బై డే నేను మొత్తం వీక్కి కూడా ప్లాన్ చేసుకునేటట్టు కూడా నేను చూసుకుంటున్నాను.
ఓకే. సో మీ హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తారు అని అన్నారు కదా, వచ్చి ఏం హెల్ప్ చేస్తారు మీకు?
అవును, వాటరింగ్ విషయంలో కానీ అండ్ మనకి ప్రతి గార్డెన్లో వీడ్స్ అన్నవి కామన్గా వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఆయన ఫ్రీ టైంలో ఆయనంతటా ఆయనే వచ్చి వీడ్స్ అన్నీ తీయడము.
హ్మ్.
సో మనకి నార్మల్గా ఎరువేసుకునే ముందు అంతా మనం డిగ్ చేసుకుని అయితే పెట్టుకోవాలి.
అవును. హ్మ్.
అలాంటివన్నీ ఆయన చేస్తూ ఉంటే నేను వెనకాల అన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, ఫర్టిలైజర్స్ లాంటివి.
నైస్. సో సొంత ఇంట్రెస్ట్ దానంతలో అదే వచ్చేసింది స్టార్ట్ చేస్తే అని అంటారు.
అంతే అంతే అంతే.
మీరు ఫస్ట్ ఆకుకూరలు, టొమాటో, వంకాయ ఇలాంటివి పెట్టానన్నారు కదా, మరి ఫ్రూట్స్ పెట్టాలి అని ఎప్పుడు అనిపించింది మీకు?
ఫ్రూట్స్ అంటే నేను నార్మల్గా యూట్యూబ్లోనే చూసి ఫ్రూట్స్ కూడా పెంచుకోవచ్చు అన్నది అప్పుడే చూసుకున్నాను.
ఓకే. హుహు.
దానికి ముందు అయితే ఫ్లవర్స్ ఒకటే ఉండేవి నా దగ్గర.
హ్మ్.
సో ఫ్లవర్స్ అనేవి నేను కిందే పెట్టుకునేదాన్ని, పైన మిద్దె తోట అన్నది నేను స్టార్ట్ చేయలేదు. ఫ్లవర్స్ కూడా దేవుడికి పెట్టుకోవడం వరకు నేను పెట్టుకునేదాన్ని.
ఓకే. హుహు. ఓకే. సో ఇవి పెట్టడం, మీరు వెజిటబుల్స్ పెట్టడం కూడా కిందే పెట్టుకున్నారు, పైన పెట్టలేదు.
లేదు అసలు వెజిటేబుల్స్ నేను ఫస్ట్ నేను అసలు పెట్టుకోలేదు.
ఓకే.
పెట్టుకున్న తర్వాత ఫ్లవర్స్ కూడా ఇంకా కొన్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పాలినేషన్ ప్రాసెస్లో మనకి ఫ్లవర్స్ అన్నవి బాగా హెల్ప్ అవుతాయి అని నేను తెలుసుకున్న తర్వాత సో నేను ఫ్లవర్స్ అన్నవి కూడా మధ్య మధ్యలో యాడ్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. హుహు.
ఫ్రూట్స్ అన్నవి మాత్రం నేను యూట్యూబ్లో చూసి ఫ్రూట్స్ కూడా పండుతాయా అనిపించి నేను ఇలా పెట్టుకున్నాను.
<chuckles> హ్మ్.
బట్ చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తున్నాయి నాకు. సో ఒక్క ఫ్రూట్ తిన్నా చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది.
మరి ఇవన్ హ్మ్. ట్రూ. ట్రూ. సో మరి ఇదంతా టెర్రస్‌కి ఎప్పుడు షిఫ్ట్ చేశారు మీరు?
ఆల్మోస్ట్ ఒక నైన్ మంత్స్ అలా అవుతుంది.
ఓకే. సో కింద నార్మల్‌గా పెట్టి ఆ తర్వాత ఓకే సక్సెస్ అయింది నేను చేయగలను అని అనిపించినప్పుడు మొత్తం గార్డెన్ అంతా వి- విస్తరించారనమాట.
అవును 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 అవును. అప్పుడు కూడా ఒప్పుకోలేదు, ఇది పిల్లర్లెస్ హౌస్ అనమాట, ఎందుకు పైనంతా పాడైపోతుంది.
ఓకే. ఆహా!
సో ఇలా కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. అంత వెయిట్ ఏం పడదు, నేను పాటింగ్ మిక్స్ అన్ని చూసుకొని లైట్ వెయిట్లోనే చేసుకుంటాను అని వాళ్ళని ఒప్పించి నేను పైనకి షిఫ్ట్ చేసుకున్నాను.
హ్మ్. మీరు చెప్పినట్టుగానే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇంత బరువు పెడితే మరి పైన స్లాబ్కి ఏమైనా అవుతుందేమో, డ్యామేజ్ అవుతుందేమో అని అనుకుంటారు కదా. సో మీరు ఆ రకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సో నేనైతే ప్రతి కుండికి చూసుకుంటే స్టాండ్ లేకుండా అయితే నేను కింద పెట్టడం అయితే జరగలేదు. ప్రతి దానికి స్టాండ్స్ అన్నవి అరేంజ్ చేసుకున్నాను.
ఓకే. హ్మ్.
సో దానివల్ల మనకి ఫ్లోర్ అయితే ఏం పాడవదు.
పాడవదు.
అండ్ ఇప్పుడు చూసుకుంటే అలా ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు డాక్టర్ ఫిక్సిట్ వాళ్ళు ఇలా వాటర్ ప్రూఫింగ్ సిస్టమ్ అన్నది కూడా మనకి చేస్తున్నారు. మన ఏరియాని బట్టి, మన బిల్డింగ్ కండిషన్ని బట్టి వాళ్ళు ఛార్జ్ చేసి ఫైవ్ ఇయర్స్కా టెన్ ఇయర్స్కా. సో ఈ సిస్టంలో కూడా మనకి వాటర్ ప్రూఫింగ్ సిస్టమ్ అనేది జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెల్లిగా స్టార్ట్ చేసుకుని ఇలా అన్నీ చేయించుకుని పెట్టుకొని మన హెల్త్ని మనం దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ టెర్రస్ గార్డెనింగ్ చేసుకోవాలి అన్నది నా ఒపీనియన్.
నైస్. మానస గారు, మనం ఇప్పుడు పాట్ మిక్స్ మిక్సింగ్ గురించి మాట్లాడుకుందాం. ఓకే మానస గారు, మనం ఇప్పుడు పాటింగ్ మిక్స్ గురించి మాట్లాడుకుందామని అన్నాను కదా, సో ఎట్లా మిక్స్ చేస్తున్నారు ఇదంతా?
సో ఈ పాటింగ్ మిక్స్ వచ్చేసి మనకి బిల్డింగ్కి వెయిట్ పడకుండా ఉండడానికి నేను forty percent red soil, thirty percent compost or kitchen waste.
ఓకే.
నేను కిచెన్ వేస్ట్ని కూడా ఇంట్లో తయారు చేసుకుంటున్నాను ఇప్పుడు. అండ్ అట్లనే thirty percent sand or cocopeat, five percent neem cake, five percent trichoderma, pseudomonas ఇలాంటివి వస్తున్నాయి కదా, అవన్నీ మిక్స్ చేసుకోవడం వల్ల మనకి రూట్స్ అనేవి రూట్స్కి కొన్ని పురుగులు రావడం కానీ అలాంటివి జరుగుతాయి. సో ఈ మిక్స్లోనే మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవడం ద్వారా సో మనకి ప్లాంట్ ఎదిగిన తర్వాత డ్యామేజ్ అవ్వకుండా బాగా సపోర్ట్ అవుతుంది.
ఓకే.
సో ఇది చూస్తే మనకి సాయిల్ అన్నది కూడా మంచి గుల్లగా ఉంది. సో వర్షాకాలం వచ్చేసి మనం ఎంత డ్రైనేజ్ సిస్టమ్ అనేది పెట్టుకున్నా ప్రతి దానికి అట్లీస్ట్ ఆల్టర్నేట్ డేస్లో వచ్చి ఎక్సెస్ వాటర్ అన్నవి బయటికి వెళ్ళిపోతున్నాయా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. సో that ఏంటంటే ప్లాంట్స్ అన్నవి మనకి కుళ్ళిపోకుండా, అవి పాడైపోకుండా, డ్యామేజ్ కాకుండా ఉంటాయి.
ఓకే. సో ఈ ఓకే సో ఇప్పుడు ఈ మే పాట్ మిక్స్ వల్ల కింద స్లాబ్ పైన ఎక్కువ బరువు పడకుండా.
సో అదొక మెయిన్ టిప్ మనకి రెయిన్ బరువు పడదు, బరువు పడకుండా మనం ప్లాంట్స్ పెట్టుకున్న మన మిద్దె కానీ ఏం పాడకుండా బాగుంటుంది.
ఓకే. ఓకే. సో మీరు చెట్లకు ఎలాంటి పోషకాలు ఇస్తారు? అంటే ఇందాక అన్నారు కిచెన్ వేస్ట్ కూడా వేస్తాను అని, అది కాకుండా?
అవును. సో ఇప్పుడు నేను ఎక్కువ వెజిటేబుల్స్కి చూసుకుంటే కిచెన్ కంపోస్ట్, నేను నేను రోజు వచ్చే కిచెన్ని నేను కంపోస్ట్ చేసుకుని వాటికి టెన్ డేస్కి ఒక్కసారి ఒక గుప్పెడు చొప్పున ఇస్తూ ఉంటాను. అండ్ అట్లనే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటాను, లైక్ బనానా పీల్ ఫర్టిలైజర్ అని, పుల్లటి మజ్జిగ, అట్లనే మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ అండ్ అన్నిటికీ ఇచ్చేస్తాను.
అన్నింటికినా లేదంటే ఓన్లీ వెజిటేబుల్స్కా? ఓకే.
సో ఎన్పికే అన్నది మనకి ప్రతి ప్లాంట్కి అవసరం, ఎందుకంటే ఏదైనా ఫ్లవర్ నుంచే మనకి ఫ్రూట్గా మారుతుంది కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
సో మనకి ఫ్లవరింగ్ కోసం నేను ఈ ఫర్టిలైజర్స్ అన్నవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాను.
ఓకే. సో ఫ్రూట్స్కి ఇంకా సపరేట్గా ఏం అవసరం లేదు. అంటే కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ కూడా ఉంటాయి కదా, వాటికి ఇంకేదైనా స్పెషల్గా కేర్ తీసుకుంటారా మీరు?
సో నేను అంత సెన్సిటివ్ ప్లాంట్స్ అన్నది ఏం పెట్టుకోలేదండి.
ఓకే.
బేసిక్గా అన్నిటికీ ఇవే ఫాలో అవుతూ ఉంటాను. నాకు వాటి నుంచే మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి కాబట్టి నేను అవే ఫాలో అవుతున్నాను. ఎందుకంటే రకరకాలుగా మనకు అందరూ చెప్తూ ఉంటారు, బట్ నా ఉద్దేశం ఏంటి అంటే మనం ఏది వాడితే మనకి బెస్ట్ రిజల్ట్ అన్నది కనిపిస్తుందో సో అది ఫాలో అయి ఫాలో అవ్వడమే నాకు బెటర్ అని నా ఫీల్.
ఎగ్జాక్ట్లీ. అవునవును.
సో నేను కొత్తవి ఏమీ ప్రయత్నించకుండా హ్మ్, డైలీ చేసే వాటినే చేసుకుంటూ ఉంటాను.
ఓకే. మీరు ఆల్రెడీ చేస్తున్న వాటిని మీ మొక్కలు దేనికైతే అలవాటు పడ్డాయో అది చేస్తూ ఉన్నారు.
అవే ఇస్తూ ఉంటాను.
ఓకే. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో వర్షాలు మొన్న ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా పడ్డాయి కదా, అలాంటప్పుడు ఆమ్, ఈ వేరు కుళ్ళిపోవడం లాంటివి ఇవి జరుగుతూ ఉంటాయి కదా, వాటిని నివారించడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అవును. అవును. సో, నేను మీకు ముందు చెప్పినట్టుగానే మనం కంపల్సరీ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చెక్ చేసుకోవాలి.
ఓకే.
మన కంప్లీట్ ప్లాంట్ డిపెండ్ అయ్యింది దాని మీదే.
హ్మ్.
సో, మనం డ్రైనేజ్ ఎక్సెస్ వాటర్ ఎక్కడన్నా ఉండిపోతే మళ్ళీ కింద అడుగు భాగాన మనం చేసుకుంటూ ఉంటే లైక్ సైడ్‌కి, పైన చేసుకుంటూ ఉంటే ఇప్పుడు వర్షాకాలంలో మనకి హెల్ప్ అయినా నెక్స్ట్ సీజన్స్‌లో మనకది హెల్ప్ ఔట్ అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే వాటర్ అనేది కంప్లీట్‌గా రూట్స్ వరకే రీచ్ అవ్వాలి.
ఓకే. హ్మ్.
సో, సైడ్‌కి ఎక్కడన్నా ఇలాంటి ఏరియాలో గానీ పెట్టుకుంటే మనకి ఈ ఏరియాలో ఎక్సెస్ వాటర్ ఎక్కడైనా ఉండిపోతే ఈ సైడ్స్‌లో పెట్టుకోవడం ద్వారా మనకి రూట్ అన్నది లోపల వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి వాటర్ బయటకొచ్చినా మనకి హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే. సో, ఎంత పెద్ద పంటైనా సరే, ఎంత హెల్తీగా ఉన్నా సరే పురుగు ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఆ! సో, అలాంటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
లైక్ నేను ఎవ్రీ వీక్ అయితే నీమ్ ఆయిల్ స్ప్రే అనేది కం చేసుకుంటాను. సో, నీమ్ ఆయిల్ స్ప్రే అన్నది కూడా మనకి ఆర్గానిక్ వేలో దొరుకుతుంది అనేసి కొన్ని స్టోర్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
అక్కడి నుంచి తెప్పించుకొని నేను కుంకుడుకాయ వాటర్‌ని తీసుకుంటాను.
ఓకే.
సో, ఈ ఈవెన్ షాంపూ అలా తీసుకున్నా కూడా అవి కెమికల్సే మనకి.
హ్మ్.
సో, నార్మల్‌గా అందరూ షాంపూస్, డిష్ వాష్ లిక్విడ్స్ ఇలాంటివన్నీ వాడమని చెప్తూ ఉంటారు. బట్ నేను అలా కాకుండా మనకి కుంకుడుకాయలు షాప్‌లో దొరుకుతూనే ఉంటాయి. అవి తెచ్చుకొని కొంచెం మరగబెట్టుకొని ఆ వాటర్‌ని తీసుకొని మిక్సీ చేసి ఆయిల్‌తో పాటు సో, వాటిని డైల్యూట్ చేసుకొని నేను ఇస్తూ ఉంటాను.
ఒకవేళ మీరంతా బయటకు వెళ్ళాల్సొచ్చినప్పుడు ఆహ్, ఎవరు మేనేజ్ చేస్తారు ఇదంతా?
నాకు దగ్గరలో బ్రదర్ ఇంకొకడున్నాడు.
ఓకే.
సో, వా తనొచ్చి వాటరింగ్ వరకి తను చూసుకుంటూ ఉంటాడు.
హుహు.
అలా ఎటన్నా ఊరెళ్ళాల్సొచ్చినప్పుడన్నా ఆ రెండు, మూడు డేస్ తనొచ్చి చూసుకుంటూ ఉంటాడు.
హ్మ్. మీరు మీ నాన్నగారి హెల్ప్ తీసుకుంటాను అని అన్నారు.
హ్మ్.
సో, ఆహ్, పురుగొచ్చినప్పుడు గానివ్వండి, లేదంటే కుళ్ళొచ్చినప్పుడు ఆహ్, ఇలా చిటికెలో చేసుకునే ఏమైనా టిప్స్ మా కోసం చెప్తారా?
సో, మనం ఇలా ఏదైనా పెస్ట్ వచ్చినప్పుడు మనం ఇమ్మీడియేట్‌గా చేసుకోవడానికి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో ఎప్పుడు ఫ్రిడ్జ్‌లో రెడీగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో అది లేనిదే మనకి కర్రీ అవ్వదు.
అవును.
సో, ఆ పేస్ట్ అన్నది రెడీగా ఉంటుంది. మనం ఏం చేయొచ్చంటే నైట్ కొంచెం నానబెట్టేసుకొని మార్నింగ్‌కి ఫర్మెంట్ అవుతుంది. అదొక స్ప్రే బాటిల్‌లో తీసుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా అండ్ వాటర్‌లోనే.
హుహు. వాటర్‌లోనేనా? ఓకే.
అండ్ అలానే మనం పచ్చిమిర్చి పేస్ట్, సో, అవి స్ప్రే చేసుకోవడం ద్వారా అవేంటి అంటే మంటకి మనకి ఇమ్మీడియేట్‌గా వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో, ఆల్టర్‌నేట్ డేస్ అవి స్ప్రే చేసుకుంటూ ఉండడం ద్వారా మనకి చెట్టు నుంచి కూడా అవి వెళ్ళిపోతాయి.
హ్మ్. సో, కిచెన్ వేస్ట్ అన్నారు ఇందాక.
ఉంటాను. అవును.
అది ఎన్ని రోజులు పెట్టుకొని ఆ తర్వాత వేస్తారు?
నేను ఇవాళ కుక్ చేసుకుంటాను కదా, మార్నింగే నేను తీసుకుని వచ్చి నా దగ్గర కంటైనర్ ఒకటి ఉంది.
హుహు.
సో దాంట్లో వేసుకుని పైన ఒక లేయర్, అండ్ అట్లనే మనకి తుడుచుకున్నప్పుడల్లా డ్రై లీవ్స్ వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా నేను అందులో వేసి మళ్ళీ ఒక లేయర్ మట్టి, ఇలా గ్రీన్స్ డ్రై డ్రై లీవ్స్ అన్నీ మిక్స్ చేసుకుని అన్నీ మిక్స్ చేసుకుని నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని మాత్రం నేను రెడీగా పెట్టుకుంటాను.
అవును. హ్మ్. అన్నీ మిక్స్ చేసి. ఓకే. హ్మ్.
దాన్ని నేను ఎక్కడ పాటింగ్ మిక్స్లో వాడను.
హుహు.
మోస్ట్లీ నేను విడిగా చెట్లకి ఇవ్వడానికి చూస్తూ ఉంటాను, ఎందుకంటే అవి ఇవ్వడం ద్వారా ఇన్స్టెంట్గా వాటికి మంచి ఫుడ్ అనేది దొరుకుతుంది కాబట్టి.
ఎ ఓకే. హ్మ్.
సో అది
అంటే ఆహ్, ఇప్పుడు వెజిటబుల్స్‌కి వేరే, ఫ్రూట్స్‌కి వేరే, ఫ్లవర్స్‌కి వేరే అలా ఏమైనా ఉంటుందా? క్వాంటిటీ అలా లేదంటే అన్నింటికి ఒకటేనా?
నేను ఫ్రూట్ ప్లాంట్స్కి ఒక రెండు నుంచి మూడు గుప్పిళ్ళు ఇస్తాను, ఎందుకంటే అవి సైజ్ పెరగాలి మనకి.
ఓకే. హ్మ్.
సో దానికి నేను కొంచెం ఎక్కువ ఫీడ్ చేస్తాను. వెజిటేబుల్స్కి అయితే లిమిటెడ్గా ఒక గుప్పెడు ఇచ్చి వదిలేస్తాను.
హ్మ్. ఓకే.
సో దాని నుంచి రిజల్ట్స్ మనకి బాగా వస్తాయి.
హుహు. అది కాకుండా ఇంకెలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు?
నేను మోస్ట్లీ ఇంట్లోవే ఆర్గానిక్గా అంటే మనం ఇలానే చేసుకోవచ్చు కాబట్టి నేను బయట ఎక్కువ కొనడానికి ప్రిఫర్ చేయను.
హ్మ్. హుహు.
సో మోస్ట్లీ అన్నీ ఇంట్లో ఉన్నవే తీస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడు మనకి గానుగ చెక్కలు దొరుకుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళి అవి తెచ్చుకొని వాటితోనే చేసుకుంటాను అన్నీ.
అవును. సో, అవి ఇంకా బియ్యం కడిగిన వాటర్ అలాంటివి.
బియ్యం కడిగిన వాటర్ అదైతే కంపల్సరీ.
హ్మ్.
దాంట్లో నేను ఏం చేస్తానంటే స్టోర్ చేసుకుని, అంటే ఒక త్రీ టు ఫోర్ డేస్కి స్టోర్ చేసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేస్తాను.
హుహు. హ్మ్.
సో అది డైల్యూట్ అయ్యి దానికి ఐరన్ అంది వీటికి స్ప్రే చే నార్మల్ స్ప్రే అన్నా చేసుకోవచ్చు, లేదా సాయిల్ అప్లికేషన్ అన్నా చేసుకోవచ్చు. ఇవి చేసుకోవడం ద్వారా కూడా మనకి మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి.
ఓకే. ఓకే. సో, ఆల్‌మోస్ట్ ఒక వంద మొక్కలున్నాయి గదా ఇక్కడ. ఏ రకం మొక్కలు ఎన్నెన్ని పెట్టారు? అంటే ఫ్రూట్స్ ఎన్ని పెట్టారు? ఆహ్, వెజిటబుల్స్?
ఇప్పుడు అంజీర్ తీసుకుంటే నేను ఒక త్రీ ప్లాంట్స్ పెట్టుకున్నాను.
హ్మ్.
జామ తీసుకున్నా నా దగ్గర ఒక త్రీ టు ఫోర్ ఉన్నాయి.
ఓకే.
మ్యాంగోస్ తీసుకున్నా ఒక త్రీ టు ఫోర్ ఉన్నాయి.
హ్మ్.
స్టార్ ఫ్రూట్ ఒక రెండు పెట్టుకున్నాను.
హ్మ్.
అండ్ అట్లానే వాక్కాయ ఒక రెండు పెట్టుకున్నాను.
హ్మ్.
కమింగ్ టు వెజిటేబుల్స్ వస్తే ఏదన్నా నేను ఒక ఎయిట్ టు టెన్ ప్లాంట్స్ అనేవి పెట్టుకోవడానికి చూసుకుంటాను. సో that ఏంటి అంటే వీక్లీ ట్వైస్ మనం క్రాప్ తీసుకునేటట్టు.
హ్మ్.
సో దాని ద్వారా ఏంటి అంటే మనం బయట ఫుడ్ని అవాయిడ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే మానస గారు. సో, మానస గారు మీకు ఇంటిలో నుంచి ఎలాంటి సపోర్ట్ అందింది ఇది స్టార్ట్ చేసిన తర్వాత?
ఇది స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇప్పుడు నన్ను ఫుల్ అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో గార్డెనింగ్ అంటే మనకి ఒకళ్ళు సపోర్ట్ కంపల్సరీ కావాలి, ఒక్కళ్ళ ద్వారా అయిపోయేది కాదు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. హ్మ్.
అండ్ నాకు ఇది స్టార్ట్ చేసినప్పుడు కూడా తెలుసు, బట్ ఏంటి అంటే ఆటోమేటిక్గా వాళ్ళే చేంజ్ అవుతారు అన్న ఇంటెన్షన్ తోటి నేను స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
అండ్ అనుకున్న విధంగా నాకైతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే దొరుకుతుంది.
నైస్. ఫ్రూట్స్ అయితే చాలా పిందెలున్నాయి. అండ్ ఒక జామకాయ అయితే ఇంత పెద్దగా ఉంది. చాలా బాగుంది అది. చూడ్డానికే టేస్టీగా ఉంది. సో, అంత పెద్ద పెద్దగా రావడానికి అంటే ఎలాంటి ఫెర్టిలైజర్స్ వేశారు మీరు?
నేను ముందు చెప్పినట్టే ఎలాంటి కెమికల్ ఇది లేకుండా కంప్లీట్గా నా డిపెండెన్సీ అంతా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ లేదా వర్మి కంపోస్ట్ మనకు బయట దొరికేది.
హ్మ్. హ్మ్.
అండ్ అట్లా లేదు, నేను మోస్ట్లీ ఇంట్లోవే ఈ తెచ్చుకుంటున్నవి ఏంటంటే ఈ groundnut cake fertilizer, mustard cake fertilizer, లేకపోతే సన్ఫ్లవర్ కేక్ ఫర్టిలైజర్ ఇలాంటివి మాత్రం, అంటే గానుగ చెక్కలు మాత్రమే నేను కొనుక్కొని తెచ్చుకొని వాటిని ఫర్మెంట్ చేసి యూస్ చేసుకుంటున్నాను.
సో, ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. హ్మ్. హ్మ్.
అండ్ అట్లనే టీ కంపోస్ట్ టీ వస్తుంది మనకి ఇవన్నీ చేసుకుంటూ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
సో అవి కూడా మనం అన్ని కుళ్ళి వచ్చిన వాటర్ కాబట్టి దాంట్లో కూడా ప్లాంట్స్కి కావాల్సిన పోషకాలు ఎన్నో ఉంటాయి. అవి నేను ఎక్కడా పడేయకుండా మళ్ళీ వాటిని ఒక బకెట్ వాటర్లో డైల్యూట్ చేసుకుని మధ్య మధ్యలో అవి కూడా ఇస్తూ ఉంటాను.
హుహు. ఓకే మానస గారు, సో మీరు మొక్కలు, సీడ్స్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
నాకు మోస్ట్లీ సీడ్స్ అయితే నేను ఫాదర్ దగ్గర నుంచి తెప్పించుకునేవే, ఎందుకంటే వాళ్ళు ఇంట్లోనే పండిస్తూ ఉంటారు కాబట్టి.
ఓకే. హ్మ్.
సో నాకు అవే పంపిస్తూ ఉంటారు డాడీ, లైక్ కొరియర్ చేయడమో లేదో బస్కి వేయడమో.
హ్మ్. హ్మ్.
సో ఐటమ్స్ అట్లీస్ట్ నాకు ఫస్ట్ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది కూడా అలానే. ఫస్ట్ నాకు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ పంపించేవారు అనమాట.
హుహు.
సో ఇవాళ నైట్ వేస్తే మనం మార్నింగ్ బస్కి రీచ్ అయిపోయేవి.
హ్మ్.
సో అలా అవి తీసుకుంటూ ఉండడం ద్వారా మనకి ఇంట్లో కూడా టేస్ట్ డిఫరెన్స్ అన్నది పక్కా తెలుస్తుంది.
అవునవును. హ్మ్.
సో అలా అక్కడ నుంచి సీడ్స్ తెప్పించుకున్నాను. అండ్ అదే మోటివేషన్ తోటి నేను మళ్ళీ గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. అండ్ కమింగ్ టు ప్లాంట్స్ వస్తే మనకి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అయితేనే ఫ్రూట్స్లో మనం క్రాప్ తొందరగా తీసుకోగలుగుతాం.
హ్మ్. ఓకే.
సో నేను టెర్రా ఆర్గానిక్స్ నర్సరీని ఎక్కువ ప్రిఫర్ చేసుకుని నా ఫ్రూట్ ప్లాంట్స్ ఆల్మోస్ట్ అక్కడ నుంచి ఉంటాయి.
హుహు. హ్మ్.
సో అక్కడ నుంచి తెచ్చుకుని పెట్టుకున్నాను.
సో మట్టి ఇదంతా.
అండ్ ఇదైతే డ్వార్ఫ్ బనానా అనేసి కొత్తగా వచ్చింది.
ఆ!
అది ఈ హైట్లోనే మనకి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుందంట.
ఓకే. ఆ!
సో నేను ఇవైతే రీసెంట్గా యాడ్ చేసుకున్నాను.
హుహు.
వాళ్ళు మంచి మంచి ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి దొరుకుతాయి.
ఆ, పెట్టుకున్నప్పుడు, పెట్టుకోక ముందు, ఇక గార్డెన్ స్టార్ట్ చేసిన ముందు, చేసిన తర్వాత డిఫరెన్స్ ఎలా అనిపిస్తుంది మీకు లైఫ్‌లో?
నేను చెప్పాను కదా ముందు గార్డెన్ పెట్టుకోకముందు ఆఫీస్ నుంచి రాగానే కొంచెం చిరాగ్గా, ఇరిటేషన్గా, లైక్ ఎక్కడికైనా బయటికి వెళ్ళి వస్తే బాగుండు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ రిలాక్సేషన్ ఇలాంటి థాట్స్ ఉండేవి.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటి అంటే నాకు ఇంట్లో చిరాకు అనిపించినా నేను పైకి వచ్చి టైం స్పెండ్ చేసుకుంటాను.
<chuckles> ఆహ్, ఇప్పుడు ఇనీషియల్‌గా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి అని చాలా మందికి ఉంటుంది. కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏం పెట్టాలి అన్నది చాలా మందికి ఐడియా ఉండదు.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సో అందరూ లీఫీ వెజిటేబుల్స్తో స్టార్ట్ చేసుకోండి అంటారు. నేను లీఫీ వెజిటేబుల్స్తో పాటు నేను చెప్పిన ముందు కూడా చెప్పాను, లైక్ టొమాటోస్, బ్రింజాల్స్ ఇలా అందరూ ఇంట్లలో ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. సో అవి మనం లైక్ అవి సీడ్స్ కూడా మనకి ఇంట్లోనే ఈజీగానే దొరికేస్తాయి.
హ్మ్.
టొమాటో అంటే ఒక కట్ చేసి మనం వేసుకుంటే వచ్చేస్తాయి.
హ్మ్.
బ్రింజాల్ కూడా మనకి మార్కెట్లో ఎక్కడైనా పండిపోయిన ఒక బ్రింజాల్ తెచ్చుకుంటే దాంట్లోనే సీడ్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
సో అవి తీసుకుని వేసుకుంటే మనకి అవి మొలకలు వచ్చి అవి క్రాప్ ఇస్తూ ఉంటే అదొక ఎక్సైట్మెంట్, అదొక హ్యాపీనెస్, అదొక ఎంకరేజ్మెంట్, అదొక మోటివేషన్, ఏదైనా చెప్పుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫీలింగ్ అనేది వేరు, అది మనం ఫీల్ అవుతేనే మనకి తెలుస్తుంది.
<chuckles> సో కన్సిస్టెన్సీ is key అనమాట.
సో అంతే.
ఏం లేదు, ఒక్కసారి ఆహ్, వాడిపోయినా, చనిపోయినా సరే ఆహ్, డిసప్పాయింట్ అవ్వకుండా దాన్ని కంటిన్యూ చేస్తూ చేస్తూ ఉంటే.
లేదు, డిసప్పాయింట్ అయితే మనం అక్కడే ఆగిపోతాము.
హ్మ్.
సో అలా ముందుకు వెళ్తూ ఉంటేనే వాటి యొక్క అందాన్ని కానీ, అవి మనకి ఇచ్చే హెల్దీ లైఫ్ స్టైల్ని కానీ అప్పుడే మనం అనుభూతి చెందగలుగుతాం.
హ్మ్. హ్మ్.
సో అందరికీ కామన్, నేను కూడా చాలా ఈవెన్ టిల్ టుడే నేను కొన్ని తీగ జాతులు పెంచడంలో ఫెయిల్ అయ్యాను. బట్ మీరు చూసుకున్నట్టయితే నేను మళ్ళీ సీడ్స్ వేసుకుని మళ్ళీ గ్రో చేసుకుంటున్నాను.
హ్మ్.
సో నేను ఎక్కడ అయితే డిసప్పాయింట్ అయ్యి ఆగిపోవడం అయితే జరగలేదు.
ఓకే. ఓ కొన్ని కొన్ని మొక్కలు ఏంటంటే పాట్స్ సరిపోవు వాటికి, పెరుగుతున్నా సరే ఒక్కోసారి అక్కడే ఆగిపోతాయి.
అవును అవును,
సో అలాంటి వాటికి మీరు ఏం చేశారంటే సపరేట్గా వాటికి పోషకాలు ఎక్కువగా యాడ్ చేయడం లాగా అట్లా ఏమైనా చేశారా?
పోషకాలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఎప్పుడైనా చిన్న కంటైనర్లో ప్లాన్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఓకే, దీని కింద ఇలా దీని అడుగు భాగాన్ని మనం కట్ చేసి ఇలా పెద్ద పెద్ద కంటైనర్లో మనం పాట్ చేసుకోవడం ద్వారా వాటికి మళ్ళీ కావాల్సిన పోషకాలు అంది అంది ఈ చెట్టు గ్రో అయ్యి మనకు కావాల్సిన క్రాప్ మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. సో అది వేరే కు- వేరే పాట్లా ఉంటుంది, టూ పాట్స్ ఉంటాయి, but one pot.
One పాట్లో Just మనం ఈ కింద కట్ చేసుకోవడం ద్వారా మనకి కింద ఇందులో ఏవైతే న్యూట్రియంట్స్ అన్ని యాడ్ చేస్తామో ఇవన్నీ ఇది కన్జ్యూమ్ చేసుకుని మనకి ఇక్కడ నుండి క్రాప్ వస్తుంది.
Okay. హ్మ్. హ్మ్. హుహు.
లేదు అంటే కనుక ఈ పాట్ని తీసుకెళ్ళి మనం కొంచెం వాటర్లో పెట్టేస్తే సాయిల్ అన్నది లూజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో జాగ్రత్తగా తీసి మళ్ళీ మనం రీపాట్ చేసుకోవచ్చు, కంటైనర్ కూడా మార్చుకోవచ్చు.
ఓకే. హుహు. ఫైనల్గా మన గార్డెన్లో ఎన్ని రకాల మొక్కలు పెట్టారు మీరు, ఏవేవి పెట్టారు?
మన గార్డెన్లో వచ్చేసి కమింగ్ టు ఫ్రూట్స్ వస్తే నా దగ్గర మూడు రకాల జామ ఉన్నాయి. అలాగే మూడు అంజీర్ ప్లాంట్, అనార్ ప్లాంట్, రెండు సపోటాలు, మూడు రకాల మామిడి మామిడి పండ్లు.
హ్మ్. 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 ఓకే.
అలాగే వెజిటేబుల్స్కి వస్తే కనుక మనకి బెండ, బీర, క్యా క్యాబేజ్, సొరకాయ, కాకరకాయ, ఆకుకూరలు,
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
దాని తర్వాత బోడ కాకర, I mean ఆ కాకర ఇప్పుడు రీసెంట్గా దొరకట్లేదు, నాకు కూడా రీసెంట్గానే దొరికింది.
హ్మ్. ఆ కాకర.
అలానే ఒక నాలుగైదు రకాల బ్రింజాల్స్.
ఓకే మానస గారు, thank you so much. మా కోసం ఇంత టైం స్పెండ్ చేసి ఆ, మా కోసం, మా ఆడియన్స్ కోసం మీ అనుభవాల్ని షేర్ చేసుకున్నందుకు thank you so much Manasa గారు.
Thank you అండి.
సో చూసారు కదా మానస గారి అందమైన టెర్రస్ గార్డెన్ అనుభవాల్ని. ఈ వీడియోతో పాటుగా మరిన్ని వీడియోస్ కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.